తెలుగుదేశం పార్టీ మండల నేత కావలిలో పన్నెండు ఎకరాల భూమిని కబ్జా చేస్తే అది ఏబీఎన్ రాధాకృష్ణకు కనిపించలేదా అని కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆరోపించారు. పరోక్షంగా ఆయన దగ్గుమాటి కృష్ణారెడ్డిని విమర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాలనీ వాసులకు కనీసం దారి కూడా లేకుండా చేసిన ఘనత ఆ టీడీపీ నేతదేనని ఆ విషయం తెలుసుకోవాలని ఆయన పేర్కొన్నారు.
ఎవరు మైనింగ్ మాఫియా మీ అందరికీ తెలుసు కదా. దైదంకి మండలంలో అన్నవరం క్వారీలో ఎవరు ఇది చేసి ఈరోజు క్వారీ సీజ్ చేసి వెహికల్స్ కూడా అమ్మేసి ఈరోజు అభ్యర్థిగా పోటీ చేయాలని ట్రై చేస్తున్నారు, ఎవరో తెలుసు కదా. ఇవన్నీ ఉన్నాయి. ఈడెవ్వడు భయపడేవాడు లేదు. కావలి నియోజకవర్గ ప్రజలకు బాగా తెలుసు. సరైన బుద్ధి అటు చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా పోటీ చేయబోయే అభ్యర్థికి రెండు వేల ఇరవై నాలుగులో తప్పకుండా చెప్తారు. ఏ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని జగన్మోహన్ రెడ్డి గారిని మమ్మల్ని ఆశీర్వదిస్తారో తొందరగా రెండు మూడు నెలల్లో జనాలే దానికి తగిన ఆన్సర్ ఇస్తారు. There is no doubt. కాబట్టి ఇది ఫైనల్ ప్రెస్ మీట్ నాది. మీకు బాగా కనిపిస్తూ ఉంది, డెమాలిషన్ చేస్తున్నారు కాంపౌండ్. మూడు రోజుల కిందట డెమాలిషన్ చేస్తున్నారు. దానికి సంబంధించిన కాంపౌండ్ పగలగొట్టేశారు. ఆ కాంపౌండ్ చూడండి, చూడండి ఇక్కడ చెప్పండి, పోయి ఎత్తుకోమని. రా చూద్దు, రండి రండి, నేనే వస్తా చూపిస్తాను. తర్వాత యాభై ఎనిమిది ఎకరాలు అతను కొన్నాడు, దాంట్లో డౌట్ ఏం లేదు. దాని చుట్టూ కాంపౌండ్ వేస్తున్నారు. చెబుతూ నువ్వు కార్పొరేషన్ కట్టుకుంటారు.